Peravali sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే mixed fruit jam తయారు చేసి చూపిస్తాను. పిల్లలందరూ ఇళ్లలోనే ఉంటున్నారు, బయటకు తీసుకొచ్చి పెడదామంటే రేటు ఎక్కువ, అంత సీసానే వస్తుంది, ఎమ్మటే అయిపోద్ది. అదే మనం తయారు చేసుకున్నాం అనుకోండి, తక్కువ తక్కువ ఖర్చుతో అయిపోతుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు అంటే మనం మంచి ఫ్రూట్స్ వాడుకుంటాం కదా, పిల్లలకు కూడా మంచిదన్నమాట. మీరు ఇంట్లో తయారు చేసి పెట్టండి. ఈ Jam తయారీకి కావాల్సిన ఫ్రూట్స్: ఒక కప్పు నల్ల ద్రాక్ష, ఈ కప్పుతో తీసుకుంటున్నానండి మెజర్మెంటు, కప్పున్నర కమలాలు, కమలా తొనలు అన్నమాట, రెండు కప్పులు బొప్పాయి ముక్కలు, కప్పున్నర యాపిల్, ఒక కప్పు జామ పండు ముక్కలు, పండు జామ పండు తీసుకోవాలన్నమాట, రెండు కప్పులు దానిమ్మ, ఒక కప్పు అరటిపండు. ఒక కప్పు అరటిపండు ముక్కలు తీసుకున్నాం కదా, ఇవన్నీ బాగా పండి ఉండాలన్నమాట. పండినవి అయితే Jam మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ మిక్సీ వేసుకొని జ్యూస్ తీసుకుందాము. ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ మిగిలిన కూడా అలాగే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ జ్యూస్ని బాగా వడగట్టుకుందాము. అయితే కొంచెం కూడా వాటర్ తగలకూడదనమాట, అస్సలు వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోండి. దీన్ని ఇప్పుడు వడగట్టుకుందాం. ఇప్పుడు విత్తనాలు అవి ఉంటాయి కదా, కొంచెమన్నా ఒకటి రెండు విత్తనాలు పడతాయి కదా, అవి రాకుండా ఉండటం కోసం ఈ విధంగా వడగట్టుకుందాం. చూడండి ఇప్పుడు ఎలా వస్తుందో.
వేస్ట్ అంతా తీసేసి మరలా మిగతాదంతా ఈ విధంగానే వడగట్టుకుందాం. వడగట్టుకున్న జ్యూసు ఈ విధంగా వచ్చింది. నాకు ఈ కొలత డబ్బాతో ఒక డబ్బాకు వచ్చింది, అంటే అది కేజీ డబ్బా అన్నమాట, దాని నిండా వచ్చింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకుందాము. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇది బాగా కలుపుతూ ఉడికిద్దాం. మీడియం ఫ్లేమే పెట్టుకోండి, దగ్గర ఉండండి. మళ్ళా కొంచెం చిందుతుంటుంది, ఇలా పెద్ద గిన్నె పెట్టుకోండి. అడుగు అంటకుండా బాగా కలుపుకోవాలి. ఇది ఉడకటం మొదలుపెట్టిన పది నిమిషాల తర్వాత ఒకటికి ఒకటి షుగర్ అన్నమాట. ఈ డబ్బాతో ఒక డబ్బా జ్యూస్ తీసుకున్నాను కదా పలుపు, దాంతో ఒకటికి ఒకటి అనమాట. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో ఈ కొలత తీసుకోండి. బాగా కలుపుకొని అదే ఫ్లేమ్ మీద ఇంకాసేపు ఉడకనిద్దాం. ముందు అంతసేపు ఎందుకు ఉడకనిచ్చామంటే ఆ ఫ్రూట్స్లో ఉన్న పచ్చి వాసన పోవటం కోసం అన్నమాట. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. అయిందేమో చూద్దాము. రాలేదండి, ఇంకొంచెం సేపు ఉంచుదాము. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు నిమ్ముప్పు, రెండు టేబుల్ స్పూన్లు నిమ్ముప్పు వేసుకుందాం. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నారనుకోండి, అర స్పూను అంటే అర టేబుల్ స్పూను నిమ్ముప్పు చాలు. నేను కొంచెం ఎక్కువ చేస్తున్నాను కదా, అందువల్ల రెండు స్పూన్లు నిమ్ముప్పు పట్టింది. మీరు పులుపు చూసుకొని మీకు ఎంత కావాలో వేసుకోవచ్చు నిమ్ముప్పు. ఈ ఫుడ్ కలర్ కూడా మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదన్నమాట.
ఇప్పుడు రెడీ అయిందో లేదో చూద్దాము. అదిగోండి పాకం ఇట్లా రావాలన్నమాట. కొంచెం తీగ. ఇక స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు Jam రెడీ అయింది కదా, దీన్ని బాగా చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలోకి తీసుకుందాం. ఇదిగోండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే Jam రెడీ అయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూశారు కదా, నేను చెప్పిన విధంగానే తయారు చేసుకొని ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.